ఏమైంది సత్య?
వీడు వీడు నన్ను అడుగుకెళ్ళాడండి.
ఎవరు? నేనా?
అవును నువ్వే.
ఆహా, నీది నగ్మా నడుమని చూడగానే నోరూరు గిల్లానమాట.
అవును నువ్వే గెలావు.
ఎల్లెల్లవమ్మా, గిల్లడానికి సినిమాలో నీది ఒక్కటే ఉందా నడుము? న్యూసెన్స్ చేయకుండా సినిమా చూడ.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడో.
అరే చూప్, సినిమా దేక్.
అమ్మయ్యా, ఎవడూ లేడు గిల్లడానికి, ఖాళీగా ఉంది, కూర్చో.
ఏమండి, నేను మీ భార్యనండి.
అందుకేగా ఏ గొడవ పడకుండా పక్కకు తీసుకొచ్చా.
వాడు నా నడుము మీద చేవేసినందుకు మీకేమీ అనిపించట్లేదా?
వాడి మొహం నల్లి కుట్టిందనుకో. చూడు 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 చూడు, డెబ్బై ఏళ్ల వయసులో కూడా అక్కినేని నాగేశ్వరరావు ఏం డాన్స్ చేస్తున్నాడు, ఏం డాన్స్ చేస్తున్నాడు. ఏమైనా ఏన్నారు ఏనారే.
ఏమత్తయ్యా, పరాయి మగాడు పెళ్ళ మీద చేవేస్తే పళ్ళు రాలగొట్టి మందలించొద్దు.
మందలించడానికి వాడేమన్నా మంచోడా? ఒట్టి వెధవ. వెధవని మందలిస్తే అల్లరైపోయేది మనలాంటి ఫ్యామిలీసే.
అల్లరైపోతామని అల్లరి చేసే వాళ్ళని వదిలేయటమేనా?
మరి ఏం చేయమంటావు చెప్పు? మనం అరిస్తే వాడు అరుస్తాడు, మనం తిడితే వాడు తిడతాడు. అనవసరంగా గొడవలేగా. చూడు సత్య, ఎవరి పాపాన వాళ్ళు పోతారు. మనలాంటి వాళ్ళు చస్తే స్వర్గానికి వెళ్తారు, వాళ్ళలాంటి వాళ్ళు చస్తే నరకానికి పోతారు. సరే సరే, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. పద సత్య, భోంచేద్దాం.
ఆ వస్తున్నా. ఎవరండి?
భూకంప సహాయ నిధికి చందాలు వసూలు చేయడానికి వచ్చామమ్మా.
గుజరాత్లో భూకంపం వచ్చే సంవత్సరం కావస్తోంది, ఇప్పుడు చందాలేంటండి?
ఆ స్టేట్లో వచ్చిన భూకంపం గురించి కాదమ్మా, మన ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించి.
ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించా?
అంత ఆశ్చర్యం ఎందుకమ్మా? భూకంపం ఎప్పుడొస్తుందో ఎక్కడొస్తుందో ఎవడికి తెలుసు? వచ్చాక వచ్చి అడగటానికి ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో.
ఆంధ్రప్రదేశ్లో భూకంపం రాదు గాని మీరు వెళ్ళండి.
తప్పమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ఉన్నప్పుడు సహాయం చేస్తే భూకంపం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇకప్పుడు క్లింటన్ వచ్చి హెల్ప్ చేయక్కర్లేదు, బుష్ వచ్చి భుజం తట్టక్కర్లేదు. ఎంచక్క ఈ చందా డబ్బులతో భూకంప బాధితులకు బంగ్లాలు కట్టించవచ్చు, బట్టలు ఇప్పించవచ్చు. కాబట్టి మీ చందాగా రెండు వేలు ఇవ్వండి.
చాలు చాలే వెళ్ళు, మేమేం చెవుల్లో పువ్వులు పెట్టుకోలేదు.
పువ్వులు కాదు, మాతో జోకులేస్తే పుస్తెలు తెగిపోతాయి.
పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలిపోతాయి. నోరు మూసుకొని బయటకు పండి.
సత్య సత్య ఆగు.
ఈ రాస్కల్ చందా కోసం వచ్చి నా చెంప మీద కొట్టాడండి. ఇంటి మీదకి వచ్చి రౌడీయిజం చేస్తున్నాడండి.
నమస్కారం సార్.
ఎరా, ఇది నీ పెళ్ళామా?
అవును సార్, ఈ మధ్య పెళ్ళింది, కాలనీ కొత్త కదా, దానికి ఏం తెలియదు, క్షమించండి. మీ చందా నేనిస్తాను సార్, నేనిస్తాను. ఎంతో చెప్పండి.
రెండు వేలు.
రెండు వేలు సార్. మనసులో ఏం పెట్టుకోవద్దు, మీరు బయలుదేరండి.
పదండ్రా.
లోపలికి పద.
ఆగండి, ఏంటండి మీరు చేసిన పని?
ఇక్కడ ఇవన్నీ మామూలే సత్య.
కానీ నాకు మామూలుగా లేదండి. ఎవడో వచ్చి పెళ్ళని చెంప మీద కొడితే మగుడు సారీ చెప్పి పంపించడం నాకు మామూలుగా లేదండి. కొట్టిన వాడిని చెప్పుతో కొట్టకుండా వదిలేయడం నాకు మామూలుగా లేదండి.
చూడు సత్య, ఇలాంటి చిన్న చిన్న విషయాలని చిల్లర విషయాలు అనుకుని వదిలేయాలి.
ఎలా వదిలేయాలండి? ఒకడు సినిమా హాల్లో నన్ను అడుగు గెల్లాడని చెప్తే నల్లి కుట్టిందని సర్దుకోమన్నారు. మరొకడు చందా కోసం చెంపదెబ్బ కొట్టాడని చెప్తే చీమ కుట్టిందనుకోమన్నట్టుగా మాట్లాడుతున్నారు. రేపు ఎవడైనా వచ్చి నన్ను బలవంతం చేయబోతే పర్వాలేదులే సరిపెట్టుకోమంటారు.
సత్య,
మీరు మీరు అన్న అంటారండి, అంటారు.
రౌడీల గురించి తెలియక ఏదో పిచ్చిదానిలా మాట్లాడింది. నువ్వేం పట్టించుకోకు. దాని కోపం తగ్గాక నేను సర్ది చెప్తా కదా. అయ్యో, పంపులో నీళ్ళు వచ్చే టైం అయింది. పద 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 పద.
ఏమండి ఏమండి, ముద్దు కృష్ణ గారి భార్య బిడ్డల్ని రౌడీలు తీసుకెళ్తుంటే మీరు ఎందుకు ఆపలేదు?
మనకేంటి సత్య సంబంధం?
సిగ్గుండాలండి అలా మాట్లాడడానికి. మగాళ్ళ పుట్టినవాడు మగాళ్ళని బతకాలండి. మీరేమైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా, మెంటల్లీ హ్యాండిక్యాప్డా? వయసు మళ్ళీపోయిందా, ఒళ్ళు కుళ్ళిపోయిందా? పండలో ఉన్నారు కదండి. ఒకరి బ్రతుకు నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
నువ్వు బండన్నా కొండన్నా ఇంకొకరి గురించి పట్టించుకునే తీరిక నాకు లేదు.
అవును మరి, తీరిక ఎక్కడుంటుంది మీకు? ఇంట్లో ఆడంగి పనులన్నీ చేయాలి కదా. సత్య, మీ కొడుకుని ఆడంగి వాడంటే అంత కోపం వచ్చింది. నా మొగుడిని ఆడంగి వాళ్ళ చూస్తూ ఉంటే నాకైతే ఆవేశం రావాలండి. మీ కొడుకు పర్సనాలిటీ చూసి పెళ్లి చేసుకోలేదు అత్తయ్య. ఎర్రగా బుర్రగా ఉన్నాడు, పుట్టబోయే పిల్లలు తెల్లగా పుడతారని ఈయనతో తాళి కట్టించుకోలేదండి. చేతుల్లో కండబలం, మాటల్లో గుండె బలం చూసి మగాళ్ళ ఉన్నాడని, మొగుడిగా బావుంటాడని, పెళ్ళాన్నెవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేసే సత్తా ఉన్నవాడని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇంత సత్తు మనిషిని తెలుసుంటే మొహం కూడా చూసేదాని కాదు. ఇదిగో మీకు ఇప్పుడే చెప్తున్నాను, మీరెళ్ళి ముద్దు కృష్ణ గారి భార్య బిడ్డల్ని కాపాడి తీసుకురాకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
నీకేమన్నా పిచ్చా? మొగుడు మంచోడు కాకపోతే వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు కానీ పక్కింటోడి పెళ్ళాన్ని తీసుకురాకపోతే వెళ్ళిపోతానంటావేంటి?
అదంతా నాకు తెలీదు. ఆయన భార్య బిడ్డ ఇంటికి క్షేమంగా వస్తేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే మీకు విడాకులు ఇస్తాను.
అలా అనకూడదు సత్య. మనకు మన ఫ్యామిలీయే ముఖ్యం. నేను బాగున్నానా, నా పెళ్ళాం బాగుందా, నా తల్లి బాగుందా, ఇవే నాకు ఇంపార్టెంట్.
ఇదేనా మీ ఆఖరి మాట?
ఖచ్చితంగా అంతే.
నాకు పెళ్ళే కాలేదనుకుంటాను, పెళ్ళైన మొగుడు ఏ సన్యాసంలోనూ కలిసిపోయాడు అనుకుంటాను. అంతేగాని నీలాంటి మగుడితో సంసారం చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు. అమ్మా సత్య,
ఎక్కడికి వెళ్తుందమ్మా? కోపం తగ్గాక తనే వచ్చి తీసుకుంటుంది. అవును, ఉల్లిపాయ పకోడీ చేసి పెడతానావుగా, నేను ఉల్లిపాయ కోస్తాను, నువ్వు పిండి కలుపు. ఉల్లిపాయ పకోడీ అనగా నోరూరుతుందమ్మా. పదమ్మా.
ఏం ఉల్లిపాయలో ఏంటో, రేట్ ఎక్కువను సైజ్ తక్కువ.
ఎరా, ఇప్పుడు ఉల్లిపాయ పకోడీలంత అవసరమా?
అదేంటమ్మా అలా అంటావు? అందుకేగా నాతో శనగపిండి తెప్పించావు.
పిండిదే ఉందిరా, అవతల నీ పెళ్ళం వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళదులేమ్మా, అయినా పక్కింటోళ్ళ గురించి మనకెందుకు చెప్పు. నాన్న ఏం చెప్పాడు? నువ్వు బాగుంటే నీ ఫ్యామిలీ బాగుంటుందిరా, ఫ్యామిలీ బాగుంటే నీ ఊరు బాగుంటుందిరా అని చెప్పాడు.
చేతల్లో కండబలం, మాటల్లో గుండె బలం చూసి మగాళ్లా ఉన్నాడని, మొగుడుగా బావుంటాడని, పెళ్ళాన్నెవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేసే సత్తా ఉన్నవాడని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ రోజు నేను చూసిన ఆ మగాడు వేరు, ఇప్పుడు నేను చూస్తున్న ఈ మొగుడు వేరు.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. మనిషిని అనుకుని చాలాసార్లు చెప్పి చూశాడు. పశువును నిర్ణయించుకున్నాడు. బెత్తంతో కొట్టడం ఇష్టం లేక చావుతో అమ్మ పసుపు కుంకాలతో కొట్టాడు. చూడమ్మా, నాన్న చేసిన త్యాగానికి అర్థం ఉందనుకుంటే నేనొక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తావా? నీ మెళ్ళో బంగారం కోసం ఎవడో రౌడీ బజార్లో నిన్ను చంపబోతుంటే కాపాడండి కాపాడండి అని పక్క వాళ్ళని అడగవా? నా కొడుకో మొగుడో వచ్చి కాపాడతాళ్లే అని అక్కడే నిలబడతావా? నాన్న సిద్ధాంతం ప్రకారం అయితే జనం కూడా నిన్ను కాపాడకూడదమ్మా. మా అమ్మ కాదుగా, మా అక్క కాదుగా, మనకెందుకులే అని నిన్న రౌడీలకు అప్పగించి వెళ్తారు. రోడ్డు మీద వెళ్ళేప్పుడు కాలికి ముళ్ళు గుచ్చుకున్నా గాజు పెంకు గుచ్చుకోకపోయినా ఇంకొకళ్ళకి గుచ్చుకోకూడదని ఆ గాజు పెంకుని తీసి దూరంగా పడేస్తాం. అంతేగాని మనకెందుకులే అని వెళ్ళిపోంగా. ఇంటి ముందు కడుక్కునేవాడు వచ్చి మాతా కవళం తల్లి అంటే ఇంత అన్నం ముద్ద పెడతామే. అలాంటి సాటి మనిషి ప్రాణాలు పోతుంటే కాపాడడం తప్ప అమ్మా? తప్పని ఎవడికి వాడు తప్పించకపోతే ఈ దేశంలో రాత్రే కాదమ్మా, పట్టపగలు కూడా నడి రోడ్డు మీద ఆడది తిరగలేదమ్మా. ఒకవేళ తిరిగితే మాత్రం చీర కావాల్సిన వాడు చీర, నగలు కావాల్సిన వాడు నగలు, మానం కావాల్సిన వాడు మానం, ప్రాణం కావాల్సిన వాడు ప్రాణం దోచుకుపోతారమ్మా, దోచుకుపోతారు. అయినా ఇవన్నీ మీ ఆయన గారికి అక్కర్లేదమ్మా. ఆయనకి తన ఫ్యామిలీ ముఖ్యం, తన పెళ్ళాం ముఖ్యం, తన కొడుకు ముఖ్యం. అందుకే ఇంత గొప్ప త్యాగం చేశాడు. Hats off, hats off. అలాగేనమ్మా, మీ ఆయన చెప్పినట్టుగానే నాకు నా ఫ్యామిలీ ముఖ్యం, నా జీవితమే ముఖ్యం. సండే సండే చికెన్ చేసుకున్నామా, మండే మండే మటన్ వండుకు తిన్నామా, వారానికి ఒకరోజు సినిమాకి వెళ్ళామా, ఇవే నా జీవితానికి ముఖ్యం. కళ్ళ ముందు ఎవడు ఏడుస్తున్నా ఎవడు చస్తున్నా మనకనవసరం అనుకునే జీవిస్తాను, మనకనవసరం అనుకునే జీవిస్తాను. కుటుంబ బాధ్యతల్ని పట్టించుకోకుండా తిరిగే ఒక తాగుబోతుకి తిరుగుబోతుకి వేసినట్టు మీ ఆయన నాకేసిన శిక్షని బాధ్యతగా ఫీల్ అయి చీము నెత్తురు చచ్చిన వాడిలా, కండబలం ఉండి కుంటివాడిలా, గుండె బలం ఉండి గుడ్డివాడిలా, బండ రాయిలా బ్రతుకుతానమ్మా. మీ ఆయన ఆత్మకి సంతృప్తిని కలిగిస్తాను, సంతృప్తిని కలిగిస్తాను, సంతృప్తిని కలిగిస్తాను.
ఏంటమ్మా పకోడీలు మొత్తం నాతోనే చేయించేలా ఉన్నావు? సర్లే, ఈ పిండి సంగతి నేను చూసుకుంటా గానీ ఆ మూకిడి పొయ్యి మీద పెట్టు.
ఒరే, ఒక్క పకోడీలేంట్రా, ఊరిలో గారెలు అన్నీ చేసి పెడతాను. ముందెళ్ళి ఆ తల్లిని బాబుని కాపాడరా.
భలే దానివమ్మా. నాన్నేమన్నారు? మనము మన ఫ్యామిలీ.
తప్పేరా, పక్క వాళ్ళ గురించి పట్టించుకోకపోవడం తప్పేరా.
అదేంటమ్మా అలా మాట్లాడతావు? పట్టించుకుంటే తప్పనేగా కాశ్మీర్ చలవరాయి ఉంగరం తొడిగావు, రాళ్ళు మార్చావు.
బుద్ధి లేక చేశానురా, మీ నాన్న పోరు భరించలేక చేశాను. కాపురం చేసిన నాళ్ళు నా మొగుడి మాటలు విని విని కళ్ళు మూసుకుపోయి స్వార్థం పెరిగిపోయి అలా మాట్లాడాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను బాబు, మన కోసం మనం బ్రతకడం కంటే పక్క వాళ్ళ కోసం చావడం మంచిదిరా, చావడం మంచిది. స్వార్థంతో మీ నాన్న, కన్న ప్రేమతో నేను నిన్ను నీ మనసును చంపేశావు. అందుకు నన్ను క్షమించు, క్షమించరా.
అమ్మా
ఒరే నాన్న, నువ్వు నువ్వుగానే బ్రతకరా. సత్యం గారి కొడుకు బ్రతకక్కర్లేదు, ఈ జానకమ్మ బిడ్డగా జీవించక్కర్లేదు. వెళ్ళు, వెళ్ళి వాళ్ళని కాపాడు. వెళ్ళరా, వెళ్ళు, ఆ తల్లి బిడ్డల్ని కాపాడు.
అత్తయ్య, అత్తయ్య, నేను వెళ్తున్నాను పుట్టింటికి.
ఎక్కడికి?
విడాకులకి సిద్ధంగా ఉండండి.
ఏయ్, నేను ముద్దు కృష్ణ భార్యా బిడ్డల్ని కాపాడడానికి వెళుతున్నా. వచ్చేసరికి మెడలో తాళి, కాళ్లకు మెట్టెలుండాలి. ఉమ్.